విశాఖలోని బురుజుపేటలో కొలువైన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో మార్గశిర మాసోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు మొదటి గురువారం కావడంతో భక్తులు అశేష సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి పూజాధికాలు నిర్వహిస్తున్నారు. మార్గశిర మాసంలో అమ్మవారిని సేవిస్తే సకల శుభాలు కలుగుతాయని ఆలయ అర్చకులు అంటున్నారు.
శ్రీ కనక మహాలక్ష్మీదేవ్యే నమః. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఏమిటి అంటే మార్గశిర మాసం. ఈ యొక్క మార్గశిర మాసంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి నెల రోజులు కూడా అత్యంత వైభవపేతంగా మనం ఉత్సవములు జరుగుతున్నాయి, ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అలాగే ఈ యొక్క గురువారంలో విశేషంగా లక్ష్మీవారం అంటారు. అంటే మన అమ్మవారికి తల్లి కనక మహాలక్ష్మి తల్లికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈరోజు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు గురువారం తెల్లవారుజామున అనగా మహావైభవపేతంగా రాత్రి 12 గంటలకి మేళతాళాలతోటి, బాజా భజంత్రీలతోటి, వేదపారాయణతోటి మనం అత్యంత వైభవపేతంగా కనక మహాలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకం సేవ చేసుకున్నాం. హారతి, మంత్రపుష్పం ఇలా వైభవపేతంగా పూజ చేసుకున్నాం. పూజ అనంతరం అమ్మవారు అందరూ కూడా స్వయంగా కనక మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నారు. ఈ యొక్క ఆలయం యొక్క విశేషం ఏంటంటే అమ్మవారు స్వయం పూజా క్షేత్రం. అంటే ఎవరు వచ్చినా అమ్మవారిని తాకచ్చు. చక్కగా అమ్మవారిని ముట్టుకుని అమ్మవారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార మొదలగు ద్రవ్యాలతోటి, పసుపు కుంకుమలతోటి అమ్మవారికి సాక్షాత్తు కనక మహాలక్ష్మి అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. ఇంకొకటి విశేషం ఏంటంటే కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి పైన గోపురం ఉండదండి. ఎప్పటికీ కూడా పంచభూతాలు కూడా అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. మీరు గర్భగుడిలోకి వెళ్ళి చూడొచ్చు, అమ్మవారిని పంచభూతాలు కూడా అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. అలాగా ఈ ఉత్తరాంధ్ర వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర కల్పవల్లి ఇంటి ఆడపడుచుగా భావించి ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నా, ఇంట్లో ఒక చీర కొనుక్కున్నా, అలాగే ఇంట్లో ఒక పిల్లాడు పుట్టినా, పిల్ల పుట్టినా, ఎవరున్నా సరే ఏదైనా శుభకార్యాలు జరిగినా ముందుగా వచ్చి అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారిని ఆహ్వానించి ఆ యొక్క శుభలేఖ వచ్చి అమ్మవారి దగ్గర పెట్టుకుని, అలాగే ఒక స్వర్ణాభరణం చేసుకున్న స్వర్ణాభరణం అమ్మవారి దగ్గర చేసుకుని వెళ్ళేటువంటి ఈ అలవాటు ఉన్నది. అమ్మవారికి వారందరికీ కూడా అమ్మవారిని ఒకసారి రాగానే అక్షయం అవుతుందన్నమాట. అమ్మవారి దగ్గర ఒక చిన్న వస్తువు పెట్టినా సరే అది అక్షయం అయ్యి దినదినాభివృద్ధి చెందుతారు. కావున శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని యావనంది భక్తులు కూడా మార్గశిర మాసంలో వచ్చి అమ్మవారిని దర్శించుకుని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలు పొందగలరని కోరుచున్నాం.
నెల రోజుల పాటు కొనసాగే ఈ ఉత్సవాల్లో పాల్గొనే లక్షలాది మంది భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ వర్గాలు పటిష్టమైన ఏర్పాట్లు చేశాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ప్రజల ఎలువేల్పు, భక్తుల కొంగు బంగారం Kanakamahalakshmi Ammavari దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాలు 2 డిసెంబర్ నుంచి మొదలయ్యాయి. ఈ అమ్మవారికి గురువారాలు చాలా ప్రీతిపాత్రమైనవి. ఇది మొదటి గురువారం, 4 గురువారాలు వస్తాయి. ఆ భక్తులందరూ విశేషంగా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. భక్తులందరికీ కావాల్సిన ఏర్పాట్లు జరిగాయి. క్యూ లైన్లలో మజ్జిగ, మంచినీళ్ళు, బిస్కెట్స్ పంచిపెడుతున్నారు. ఫ్రీ బస్సెస్ రన్ చేస్తున్నారు. ఆర్టీసీ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నాం, మేము రన్ చేస్తున్నాం. ఇంపార్టెంట్ పాయింట్స్ నుంచి ఫ్రీ టెంపరీ టాయిలెట్స్, మనకి నిత్య అన్నప్రసాద వితరణ ఉంది. వచ్చిన భక్తులందరికీ జగన్నాథ స్వామి టెంపుల్లో నిత్య అన్నప్రసాద వితరణ జరుగుతోంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి, ఎవరైనా వృద్ధులు, నడవలేని వారు, చిన్నపిల్లల తల్లులు ఎవరైనా ఉంటే మా పిఆర్ఓ ఆఫీస్లో సంప్రదిస్తే వారికి 4 వీల్ చైర్ ఉంది అక్కడ, వారి ద్వారా దర్శనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి చేయిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులకి తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇక మహిళలు పెద్ద సంఖ్యలో అమ్మవారి ఆలయానికి చేరుకుని స్వహస్తాలతో అమ్మవారిని పూజిస్తూ తరిస్తున్నారు. ఏ ఆలయంలోనూ లేని అరుదైన అవకాశం స్వహస్తాలతో పూజించటం. దీంతో అమ్మవారి విగ్రహాన్ని భక్తులు స్వయంగా తాకి అర్చనలు, అభిషేకాలు జరిపి మొక్కులు చెల్లించుకుని తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు.
చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు మార్గశిర మాసం ఫస్ట్ వారం దర్శనం అవడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. అమ్మవారు కృపా కటాక్షం మా ఎందు ఉన్నట్టే మేము ప్రతి సంవత్సరం పోలిపాడ్యం రోజే వస్తాం సార్. ఖాళీగా ఉంటుంది ఆ రోజు, ఫస్ట్ రోజున వచ్చేస్తాము. ఈ ఇయర్ ఫస్ట్ లక్షవారం వచ్చాము, చాలా సంతోషంగా ఉందండి. మనకి సిరులు ఇచ్చే తల్లి, సిరులు ఇచ్చే తల్లి Kanakamahalakshmi అమ్మవారు సార్. మనం ఏ బంగారం వస్తువు కొనుక్కున్నా ఫస్ట్ కనకమహాలక్ష్మి అమ్మవారు చూపించే వెళ్తాం సార్. మనకి అంత నమ్మకం అండి. ఆ అమ్మవారు ఇంకా ఇంకా మనకి సిరి సంపదలు ఇస్తుందని అను భావంతో వచ్చి అమ్మవారికి సంతోషం హ్యాపీగా దండం పెట్టుకుంటాం సార్ ప్రతి సంవత్సరం కూడా. చాలా బాగా హ్యాపీగా ఉంది. లైన్లు కూడా బాగా తోపులాట లేకుండా బాగా అమ్మవారి దర్శనం అది బాగా అయిందండి. ఏదవని మాకు మన సంతృప్తిగా ఉంది. ఏదైనా సరే మొదటి వారం రావడం, ఇలాగ అమ్మవారి దర్శనం చేసుకోవడం అన్ని బాగా జరిగాయండి. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను సార్.